మనం ఇప్పుడు పాత పట్టాభిపురం రైల్వే ట్రాక్ 4వ లైన్ లో ఉన్నామండి. 35వ డివిజన్ కిందకు వస్తుంది ఇది. అయితే ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈ రోడ్డులో నుంచి వస్తూ ఉన్నాను. ఎక్కడా సరైన రోడ్డు లేని పరిస్థితి కనపడుతూ ఉంది. ముందుగా సగం దాకా రోడ్డేసి ఆ తర్వాత రోడ్డు ఆపేయడం జరిగింది. దాన్ని ప్రశ్నిస్తే గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం దాన్ని పని కట్టుకుని ఆపారు కాబట్టి రోడ్డు వేయలేని పరిస్థితిలోకి మేము వెళ్ళాము అని చెప్పి స్థానికంగా లీడర్లు అందరూ చెప్పుకొచ్చారు. అలాగే మీరు డ్రైనేజీ వ్యవస్థను చూసుకుంటే పూర్తిగా నాశనం అయిపోయిందండి. ఇళ్లలో నుంచి, ఇళ్ల మధ్యలో నుంచి డ్రైనేజీ వ్యవస్థ మొత్తం పారుతూ ఉంది. ప్రజలందరూ చాలా తీవ్ర అసౌకర్యానికి, అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చి రాగానే ముందు వీటి మీద దృష్టి పెడతాము. అయితే ఇక్కడ మంచినీటి సమస్య కూడా ఎంతో ఉంది. ఆ టైమింగ్స్ అనేవి సరిగ్గా లేకుండా అర్ధరాత్రులు మంచినీళ్ళని సరఫరా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ వాటిని పట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే సౌకర్యవిధమైన మంచినీరు లేవు. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. రోడ్డును మొత్తం పగలగొట్టేసి వేయకుండా వదిలేసిన పరిస్థితి కనపడుతుంది. మన ప్రభుత్వం వచ్చి రాగానే ముందు వీటి మీద దృష్టి పెట్టి డ్రైనేజీ వ్యవస్థని, ఈ రోడ్లని బాగు చేస్తాము. ఇంటింటికి కుళాయి పథకం చొప్పున ప్రతి ఇంటికి మంచినీటి ఇబ్బంది లేకుండా వారికి కుళాయిని అందిస్తాము. ఇవన్నీ కూడా ఒక సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని ఇక్కడ ప్రజలందరికీ హామీ ఇస్తూ మా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం.